హాయ్ అండి, welcome to my channel. ఇంకో రకమైన వడియాలతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా అంటే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. వడియాలు అసలు ఇంతకుముందు పెట్టలేని వాళ్ళు కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతాయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఈ వడియాలు అనేవి చాలా బాగుంటాయి. దీనికి ముందుగా ఏం చేయాలో అయితే చూసేద్దామండి. నేను ఒక పెద్ద గిన్నె అయితే తీసుకుని అందులో సాల్ట్, కళ్ళుప్పండి, అలాగే జీలకర్ర కొంచెం వేసుకొని ఇందులో అయితే 4 గ్లాసులు అండి. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో ఆ గ్లాస్తో వాటర్ 4 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను నేను. మేము అయితే గ్లాస్ తీసుకోలేదు, చెంబు తీసుకున్నామండి. 4 చెంబుల వాటర్ అయితే పోసాను ఇందులో. పోసిన తర్వాత ఇది అయితే బాగా మసలాలండి, బాగా పొంగులు రావాలి. నీళ్ళు పొంగులు వచ్చిన తర్వాత మాత్రమే మనం పిండి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇందులో మసాలా కూడా యాడ్ చేస్తామండి. అందుకే నేను పిల్లలకి స్నాక్స్ కింద కూడా బాగుంటాయని చెప్పాను. ఇందులో కావాల్సిన మసాలా పేస్ట్ అది ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి కావాల్సింది కళ్ళుప్పు, అలాగే మసాలా పేస్ట్ అండి. దీన్ని అయితే ఎలా రెడీ చేసుకోవాలంటే అల్లం, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర ఈ నాలుగింటిని కూడా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. ఆ గ్రైండ్ చేసుకున్న తర్వాత పేస్ట్ అయితే మంచి వాసన అయితే వస్తుందండి, చాలా కమ్మగా ఉంటుంది. vadiyalu కూడా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పేస్ట్ వల్ల అయితే. ఈ పేస్ట్లు మాత్రం స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటుంది ఈ పేస్ట్ అయితే. ఇది మొత్తాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత నీళ్ళు కొంచెం లైట్గా వేడైన తర్వాత ఈ మసాలా పేస్ట్ని కూడా అందులో వేసేయాలి. అలాగే ఇంకొకటి కూడా మనం ముందుగా రెడీ చేసుకోవాలండి. మేము 4 చెంబులు నీళ్ళు తీసుకున్నాను అన్నాను కదండి. మనం దేంతో అయితే కొలత తీసుకుంటున్నామో దానితో 2 చెంబుల పిండి అయితే తీసుకొని ఇలా పల్చగా అయితే కలుపుకోవాలండి. దోశల పిండి కన్నా పల్చగా కలుపుకోవాలి. మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ నీళ్ళు అనేవి కొంచెం వేడెక్కినాయండి. వేడెక్కిన తర్వాత మేము ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అయితే ఇందులో వేస్తున్నాను. అందులో ఓన్లీ జీలకర్ర వేసానండి, అందువల్ల కలర్ అయితే అలా వచ్చింది, ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఈ మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా బాగా మరగనివ్వాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి అన్నీ కూడా పచ్చివి కాబట్టి వాసన పోయేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కూడా కొంచెం మరగనివ్వాలి బాగా. ఇలా మరగనిచ్చేటప్పుడు మనం ఉప్పు కూడా చూసేసుకోవాలండి. ఆ నీటికి సరిపడా ఉప్పునైతే మనం ఉప్మా చేసేటప్పుడు ఉప్పు అయితే ఎలా చూస్తామో అలా అయితే మొత్తం ఉప్పు అయితే చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి అయితే కలుపుకోవాలండి. బాగా మసిలిపోయిన ఈ వాటర్ అయితే ఇప్పుడైతే ఈ వాటర్ని వేస్తూ తిప్పుతూనే ఉండాలండి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బాగా తిప్పాలండి. ఇది ఎంత తిప్పితే అంత బాగా వస్తాయి vadiyalu అయితే, చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఇక్కడ లాస్ట్లో మాత్రం మనం కొంచెం శ్రమ పడాలి. ఇలా తిప్పుతూనే ఉండాలండి. పిండి వేసిన తర్వాత ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక చేయి మార్చుకోవచ్చు, ఎందుకంటే అంతసేపు ఒక్కరిమే తిప్పాలంటే కొంచెం కష్టం కదా. కాసేపు నేను, కాసేపు మా అత్తగారు, ఇంకా అలా తిప్పుకుంటూ కాసేపు అయితే అలాగా బాగా చిక్కబడిపోవాలండి. ఏంటంటే ఈ వడియాలు అనేవి మనం పిల్లలకి అన్నం పెడతాం కదండి, అలా చేతితో పెట్టి ఇలాగ ముద్ద అనేది వచ్చేలాగా ఈ పిండి అయితే మొత్తం దగ్గర పడిపోనివ్వాలి మనం.
దీన్ని అయితే మేము దగ్గర పండించిన తర్వాత చల్లారనిచ్చానండి. కాసేపు చల్లారిపోయిన తర్వాత మాత్రమే వడియాలు పెట్టాలి. ఇది చీర మీద పెట్టకూడదండి, చీర మీద పెడితే అంటికిపోతాయి. దీన్ని మాత్రం పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, ఇది చల్లారిపోయిన తర్వాతే కాబట్టి వేడి వల్ల ఏమీ ఎఫెక్ట్ అవ్వదండి. చూసారు కదా, చేత్తో పెడుతున్నామంటే అది ఎంత హీట్ ఉందో మీకే అర్థమైపోతుంది. ఇది బాగా హీట్ ఏం కాదండి, నార్మల్గానే ఉంది, చల్లారిపోయింది. తర్వాత ఇలాగ చిన్న చిన్న ముద్దల్లా వేసుకుంటే కనుక వడియాలు అయితే ఒక రోజుకే ఎండిపోతాయండి, చాలా బాగుంటాయండి. ఇంతకీ వడియాల పేరు అయితే నేను చెప్పలేదు కదండి, చిట్టి వడియాలు అంటారండి. చిట్టి pindi vadiyalu ఇవి చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు, ఎందుకంటే చిన్న చిన్నగా భలే ఉంటాయి కదండి. సో ఈ వడియాలకైతే ప్రాసెస్ అయితే ఇదండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనం చేత్తోనే పెట్టేసుకోవచ్చండి, దీనికి గరిటెలు అవి పెట్టుకోక్కర్లేదు. అలాగే వేడివేడిగా ఉన్నప్పుడు వడియాలు అనేవి చీరకు అంటుకుపోతాయని భయపడక్కర్లేదు, పాలిథిన్ కవర్కి అంటుకుంటుందని భయపడక్కర్లేదు. అలాగే మనం చేత్తో ఈజీగా పెట్టేసుకోవచ్చు, మనకు నచ్చిన షేప్లో అయితే వేసేసుకోవచ్చు అండి. వడియాలు అయితే ఆరిపోయిన తర్వాత అయితే ఇలా ఉంటాయండి, చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి మనకి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.